మట్టి గణపతి విగ్రహాన్ని కొనటానికి బయటికి వెళ్తే స్వయంగా ఆ బాల గణపతినే మట్టి వినాయకుని తయారు చేస్తున్నట్టు ఉంది. ఇంకెందుకు ఆలస్యం, బయటికి ఫోన్ తీసి వీడియో తీయడం మొదలు పెట్టేశాను. చెరువు మట్టిని తెచ్చి దానిలో రాళ్ళు గడ్డలు ఏరేసి తగిన నీటిని కలిపి మృదువుగా మట్టి ఉండేటట్టు చూసుకుని మట్టి గణపతిని తయారు చేసుకుని ఇరవై ఒక్క ఔషధ గుణాలు కలిగిన పత్రాలతో స్వామివారిని పూజించడం మన ఆనవాయితీ. గణేష్ ఉత్సవాలు పూర్తవగానే మట్టి వినాయకుణ్ణి అలాగే పత్రిని దగ్గరలో ఉన్న నదిలోనో చెరువులోనో కాలువలోనో భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయటం మన కట్టుబాటు. ఇలా చేయటం వల్ల నీరు సహజంగానే ప్యూరిఫై అయ్యి ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇలాంటి ప్రకృతి సిద్ధమైన మంచినీటిని తాగటం వల్ల మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ప్రకృతే దైవం కాబట్టి ప్రకృతి సిద్ధమైన మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. జై గణేష, జై జై గణేష.